నా పేరు పి రెహాన్సీ. నేను పలాస నుండి వచ్చాను. నేను 7th class చదువుతున్నాను. ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఉండాలిరా కలిసిమెలిసి అరే ఉన్న నాళ్ళు కొంత తెలిసి, ఉండాలిరా కలిసిమెలిసి అరే ఉన్న నాళ్ళు కొంత తెలిసి. జీవితం చిన్నదేరా మనిషి జన్మ గొప్పది, ఎంతో విలువైనది, శాశ్వతం కాదులేరా దేహం మరణమున్నది, శాశ్వతం చేసుకోరా నీ పేరు అన్నది. ఉండాలిరా కలిసిమెలిసి అరే ఉన్న నాళ్ళు కొంత తెలిసి, రాళ్లను రాజేసి నిప్పు పుట్టించావు, నేలను సరిచేసి పంట పండించావు, సంద్రాలనే ఇది ఖండాలనే దాటి అరచేతిలో భూమండలం పట్టావు, అంతరిక్షంలోకి అడుగు పెట్టేశావు, అనంత విశ్వాన్ని అన్వేషిస్తున్నావు, చెమట పట్టని ఒంటికి చెదలు పట్టిన రోగాల రంతిలు తగలబెడుతున్నావు, ఎన్నో సృష్టించావు కాదరా సృష్టి ధర్మమెట్ట మరిచావురా, అద్భుతాలు చేశావురా అందులో బ్రతకడమే నీకు రాదురా, అంటి ముట్టనట్టు ఏందిరా భూమి అంటరానిదేమి కాదురా, పంచభూతాలు పని వాళ్ళు కాదురా, నిన్ను నడిపించే పంచేంద్రియాలురా, అంతటా నాదన్నావు అందరికీ దూరమయ్యావు, ఒంటరిగా మిగిలిపోయావు కాదరా. ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఉండాలిరా కలిసిమెలిసి అరే ఉన్న నాళ్ళు కొంత తెలిసి, ఉండాలిరా కలిసిమెలిసి అరే ఉన్న నాళ్ళు కొంత తెలిసి, ఉండాలిరా కలిసిమెలిసి అరే ఉన్న నాళ్ళు కొంత తెలిసి. పండగొస్తే ఇంటికొచ్చే చుట్టాలేరి, కష్టాల్లో కలిసొచ్చే ప్రాణ స్నేహితులేరి, తల కొరివి పెట్టేటి కొడుకులేరి, నువ్వు తల నీలాలిచ్చిన దేవుళ్ళేరి, మనసిప్పి మాట్లాడే మన వాళ్ళంటూ ఏరి, మన వాళ్ళల్లో మరి నీ వాళ్ళంటూ ఏరి, గెలిచి వస్తే భుజము తట్టే వాళ్ళు, పడిపోతే చెయ్యేసి లేపే వాళ్ళేరి, నీ గుణమ గుట్టలైంది కాదరా భూమి గుండె బద్దలైంది చూడరా, నీ ధనము దయలేనిది కాదరా, ఎన్నో యుద్ధాలనే చేస్తుందిరా, మట్టిలో పుట్టేవు కాదరా మట్టి వాసనెట్ట మరిచావురా, నువ్వు మనిషి పుట్టుకెత్తినావురా, నీకు మనసన్నదే లేదు కాదరా, నమ్మకాన్ని అమ్ముకున్నావు, పద్ధతుల్ని పాతరేశావు, విలువలకు సిలువలేసావు, తప్పు కాదరా.
ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఇంటి ముందు వాలే బుడక పిట్టలు ఏవి, సేనల్లో వాలేటి రామచినుకలు ఏవి, కొండల్లో పచ్చని అడవి తల్లి ఏది, అడవుల్లో నివసించే జీవులేవి, చెరువుల్లో మొలిచిన మట్టి పిల్లలు ఏవి, నదులలో ఎదిగిన ఇసుక రేణువులేవి, గుట్టల్లో ఎదిగిన రాళ్ళ గుంపులు, వాగుల్లో వర్రల్లో ఊడ సినిమలు ఏవి. అంతరించి పోలేదురా నువ్వే అంతమందించావు కాదరా, దాని ఉసురు ఊరికే పోదురా, మనిషి ఉనికినే ప్రశ్నిస్తూ ఉందిరా, వెక్కి వెక్కి ఏడుస్తోందిరా భూమి గొంతు నొక్కి సంప మోకురా, నిన్ను ఎత్తుకొని ఆడించిందిరా, కళ్ళ కత్తుకొని దీవించిందిరా. గాలిలో తేమల, పువ్వులో తేనెలా, దివ్వెలో వెలుగులా ఉండవేందిరా. ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. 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 Thank you. జై భీమ్.